తాళి పార్ట్ ఎయిటీన్. శూర్పణఖకి ఏం మాట్లాడాలో తెలియక ఆదిత్యని చూస్తూ, చూసావా చూసావా మీ నాన్న గురించి ఎంత మాట అంటుందో, లేకిడి వాటిని చనువిస్తే ఇలానే ఉంటుంది అన్నది. మైథిలి, మీకు నాతో మాట్లాడటం చేత కాదనుకుంటా అని అతనికి ఎందుకు అడుగుతున్నారు, లేకిడి వాటిని అంటున్నారు, మీరు పబ్బుల్లో చేసే విన్యాసాలు ఒక్క వీడియో బయట పెట్టాను అనుకో లేకిడి ఎవరో తెలుస్తుంది. మైథిలి నోరు చూపిస్తూ చెయ్యి పెట్టి మూసుకొని ఉండటం నేర్చుకోండి అన్నది. పబ్బులు అనగానే లహరి మ్యూట్ అయిపోయింది. శూర్పణ ఏది మాట్లాడినా రివర్స్ మాట్లాడుతుంది, పరువు తీస్తుంది అని మేము రెస్ట్ తీసుకుంటాము అంటూ ఇద్దరూ లేచారు. వాళ్ళు లేస్తుంటే మైథిలి, విక్రమాదిత్య సార్ గారు మీరేమీ టెన్షన్ పడకండి, మీ కంపెనీని మీ ఆరోగ్యాన్ని పదింతలు చేసే బాధ్యత నాపై ఉంది కదా, ఎందుకంటే ఇంకా వన్ ఇయర్ మీకు అగ్రిమెంట్లో ఉన్నాను కదా, ఇవన్నీ ఈ వన్ ఇయర్లో అన్నీ సెట్ చేస్తాను సార్ ఒక లాయర్గా అని లహరిని శూర్పణాన్ని చూస్తూ హ్యాపీగా తిని రెస్ట్ తీసుకోండి అని ఆదిత్యాని అంటుంటే రఘు మనసులో విజిల్స్ వేసుకుంటున్నాడు. ఆదిత్య మా అమ్మ నోరు లేపకుండానే చురకలు భలేగా వేస్తుంది అనిపించింది. ఏదేమైనా ఏమీ మాట్లాడకుండా ఉండటమే ఉత్తమం అనుకుని ఆదిత్య మైథిలి చెప్పిన దానికి డూడు బసవన్నలాగా తల ఊపాడు. మైథిలి ఆదిత్యాని, సార్ మీరెళ్ళి పింకీ రూమ్లో రెస్ట్ తీసుకోండి, కంపెనీ పనులు అన్నీ నేను రఘు గారు చూసుకుంటాము, మీకు హార్ట్ని కాస్త మీ హార్ట్ని కాస్త ప్రశాంతంగా పెట్టుకున్నారు అనుకో మీ కింద పనిచేసే వారికి మేలు చేసిన వారు అవుతారు, నాకేమీ అవసరం లేదు జీవితం అనుకొని నా పిల్లలకి నా సంపద దక్కుతుంది అనుకుంటారేమో, పాపం పసిపిల్లలు కదా, వాళ్ళకి దక్కనీయకుండా చీడపురుగులు ఎక్కువగా ఉన్నాయి అని శూర్పణని లహరిని చూసి అంటుంటే శూర్పణకి లహరికి పిల్లలు అంటుందేంటి అనేది అర్థం కాలే, ఎందుకంటే కిట్టు సంగతి వాళ్ళకు తెలియదు. ఆదిత్యకి మైథిలి అంత ధైర్యంగా ఉండటం తన హార్ట్ని నిజంగా చాలా హాయిగా అనిపింది హార్ట్కి చాలా హాయిగా అనిపించింది. రఘు ఆదిత్యాన్ని పింకీ రూమ్లో ఉంచేసి రఘు వెళ్ళిపోయాడు. మైథిలి చక్కగా వెజిటేబుల్ రైస్ చేసి దాన్ని డిష్లో పెట్టడానికి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చింది. శూర్పణ లహరి ఇద్దరు డైనింగ్ కుర్చీలో కూర్చొని చూస్తున్నారు. మైథిలి ఆ రైస్ మొత్తం డిష్లో పెడుతుంటే శూర్పణ, ఏంటి ఎవరికి మోయటానికి అది అన్నది.
మైథిలి, ఎవరికి కాదు మేడం, ఇక్కడ కూర్చుని తింటే మీ దిష్టి కళ్ళు పడతాయని రూమ్లోకి వెళ్తున్నా అన్నది. అదేంటి మొత్తం పెట్టేసుకున్నావు, మేము తినవద్దా అని లహరి అన్నది. మైథిలి లహరితో, మేడం గారు ఇది మీ ఇంటి పనివారు చేసింది కాదు, నా చేతులతో స్వయంగా నేను చేసుకున్నది, మీకు కూడా కావాలి అంటే వెళ్ళి చేసుకోండి అంటుంటే శూర్పణ, నువ్వు ఒక్కదానివి చేసుకోవటం ఏమిటి, ఇక్కడికి నువ్వు పని చేయటానికే కదా వచ్చింది, మాకు కూడా పెట్టు అని అన్నది. మైథిలి, నేను ఇక్కడికి లాయర్గా కంపెనీ పని నిమిత్తం వచ్చాను, మీకు వంట చేసి పెట్టే వంట మనిషిని కాదు అని ప్లేటు వాటర్ బాటిల్ పట్టుకుని ఆ డిష్ పట్టుకుని రూమ్లోకి తిప్పుకుంటూ వెళ్ళిపోయింది. మైథిలి చేసిన వెజిటేబుల్ రైస్ గుమగుమ వాసన వచ్చింది. తర్వాత పనివారు తెచ్చిపెట్టిన వంటలు చూస్తే మైథిలి చేసిన స్మెల్ ఏమో ముక్కుల్లో తిరుగుతుంది, తినేదేమో చండాలంగా అనిపించింది. అందుకే అట్టుంది దాని వంట అది చేసుకుంది అని ఇద్దరూ అనుకున్నారు. మైథిలి ఆదిత్య దగ్గరికి వెళ్ళి మీకు భోజనం పెట్టనా అన్నది. మైథిలి డిష్ గిన్నె రూమ్లోకి తెస్తుంటేనే గుమగుమలాడింది. అది మైథిలి చేసింది అని అర్థమై పెట్టమన్నాడు. మైథిలి ప్లేట్లో పెట్టి చేతికి అందిస్తుంటే ఆదిత్య, దొంగ మొహంది నా చేతికి ఇస్తుంది అని నాకు ప్లేటు పట్టుకునే అంత స్టెమినా చేతులకు లేదు కదా, దెబ్బ బాగా తగిలినాయి, త్రీ డేస్ నుంచి ఫుడ్ లేదేమో, యమాగా ఆకలవుతుంది, ఎలా తినేది అని అంటుంటే మైథిలి, ఇప్పటి వరకు చేతులు బాగానే పనిచేశాయి, ఉదయం ఆమె షోల్డర్ మీద చెయ్యి వేసినప్పుడు ఆ పట్టు తెలియదా మైథిలికి కథలు పడుతున్నాడు అని మనసులో అనుకుని కలిపి నోటికి అందించింది. ఎంతసేపటికి తీసుకోవటం లేదు అని ఆదిత్య కళ్ళల్లోకి చూస్తే అప్పుడు నోరు తెరిచాడు. అప్పటి వరకు మైథిలి ఎటో చూస్తూ పెడుతుంది అని ఊరుకున్నాడు. మైథిలి ఆదిత్య కళ్ళల్లోకి చూడగానే నోరు తెరిచాడు. ఇష్టంగా తింటున్న ఆదిత్యకి అంతే ఇష్టంగా పెట్టింది. టాబ్లెట్స్ ఇచ్చి ఇక మీరు రెస్ట్ తీసుకోండి, నాకు వర్క్ ఉంది అంటూ తన గదిలోకి పోయి శుభ్రంగా ఉన్నది తిని వర్క్ చేసుకుంటుంది. స్కూల్ నుంచి కిట్టు పింకీ ఇద్దరు వస్తే ఇద్దరిని చక్కగా ఫ్రెష్ చేయించి స్నాక్స్ తెస్తా అని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టింది. చిన్నపిల్లలు ఇంటికొస్తే ఆ సందడి వేరు కదా. ఇద్దరు అల్లరి చేస్తూ గట్టిగా మాట్లాడుతున్నారు. శూర్పణ లహరి ఇద్దరు బయటికి వచ్చారు. వాళ్ళని చూసిన పింకీ, ఏంటి ఇక్కడికి వచ్చారు? నేను డాడీకి చెప్పాను మేమున్న చోట మీరు ఉండకూడదు అని. ఎలా పిలిచాడు మిమ్మల్ని డాడీ? ఎలా ఊరుకున్నాడు అన్నది.
శూర్పణ, ఏ గడియల్లో పుట్టావే అసలు, భూమికి జానడు లేవు, పెద్ద పెద్ద మాటలు అంటావు అంటుంటే పింకీ, డాడీ మీకంటే పెద్దగానే ఉన్నాడు, మరి ఏం మాట్లాడడు? పెద్దగా ఉంటే మాట్లాడాలి, చిన్నగా ఉంటే మాట్లాడకూడదు అని ఎక్కడ రూల్ లేదు అంటుంటే ఎవరితో మాట్లాడుతున్నావు అని డైనింగ్ కుర్చీలో వాళ్ళకి కనపడకుండా ఉన్న కిట్టూని చూడటానికి పింకీని అడిగాడు. పింకీ కిట్టూతో మాట్లాడుతున్నా అంటుంటే కిట్టు మెల్లిగా వంగి వెనుకకు చూశాడు. పిల్లలకు స్నాక్స్ పెట్టి పాలక్కడ పెట్టి త్వరగా కంప్లీట్ చేయండి, హోంవర్క్ రాయాలి అని మైథిలి అంటుంటే ఇద్దరు అలాగే మమ్మీ అని తీసుకున్నారు. ఇంతలో శూర్పణ అక్కడికి వచ్చి వాడిని చూసి వీడెవడు అని అన్నది. మైథిలి, మధ్యాహ్నం చెప్పా కదా, కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు పుడతాడు నీ కొడుక్కి అని, వాడే వీడు అని అన్నది. శూర్పణ ఆశ్చర్యంగా చూస్తుంటే లహరి షాక్గా నిలబడింది. కిట్టు జమీందారి మనవడు, జమీందారి వంశీయుడు అనటానికి ఏ టెస్టులు చేయాల్సిన అవసరం లేదు. శూర్పణ అంత ఆశ్చర్యంగా ఎందుకు చూస్తుంది అంటే జమీందారి వంశానికి చెందినవాడు అని అనిపించటంతో పాటు ఆమె అసలు మైథిలికి పిల్లలు పుట్టకూడదు అని అంటే ఏకంగా మగపిల్లవాడు పుట్టాడు, జమీను వీలునామా ప్రకారం ఇప్పుడు వీడు వారసుడు అని నోరు అంతలా తెరిచి చూస్తుందన్నమాట. లహరి మగవాడిని మగపిల్లవాడిని కంటుంది. జమీనికి సంబంధించిన ఆస్తులు కొన్ని జమీందారు ఇష్టంగా ఆదిత్యకి ఇచ్చేశాడు, మిగిలినవి ఆదిత్య వారసులకు అని రాశారు. లహరి మగపిల్లవాడిని కంటే వారసుడు అవుతాడు. సినిమాకి సరిపడ డబ్బు ఆదిత్య ఇవ్వకపోతే ఆదిత్య నుంచి విడిపోయి అయినా కానీ మగపిల్లవాడు కనుక సగం ప్రాపర్టీస్ మగపిల్లవాడి తల్లిగా లహరికి వస్తాయి. లహరికి తోడుగా శూర్పణ ఉండి ఇద్దరు ఇష్టానికి ఊరేగుదాం అనుకున్నారు. కానీ పింకీ పుట్టింది. జమీన్లో ఆడపిల్ల పుడితే ఘనంగా పెళ్లి చేసే బాధ్యతనే కానీ ఉండి తినిపోవటమే కానీ ఆస్తులు అమ్ముకునే ఛాన్స్ లేదు. ఇప్పుడు కిట్టును చూస్తుంటే లహరి శూర్పణ లగ్జరీలు ఎంజాయ్ చేస్తున్న ప్రాపర్టీస్ మొత్తం కిట్టువి అన్నమాట. అలా శూర్పణకి కిట్టును చూస్తే గిరగిర గిర అని రకరకాల ఆలోచనలు తిరుగుతున్నాయి. లహరికి ఎవరికి పుట్టాడో కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు అని వెటకారంగా అన్నది. మైథిలి, జమీందారు వంశానికి మీ అత్తగారు నా గర్భమున జమీన్ వంశస్థుడు పుట్టకూడదు అని నానా యాతనలు పడి నాకు పిల్లలు కాకుండా చేసింది కదా. అయినా కానీ మీ అత్తగారు ఎన్ని అనుకున్నారో అన్నిటికీ భగవంతుడు లెక్కలు కట్టి ఉంటాడు కదా. అందుకే జమీందారు వంశానికి వారసుడు నా గర్భం నుంచే వచ్చాడు. మీకు ఏదైనా డౌట్ ఉంటే డిఎన్ఏ టెస్ట్ కూడా సిద్ధమే అంటుంటే లహరి, నువ్వు పెళ్ళంగా లేకుండా వాడు వంశానికి వారసుడు ఎలా అవుతాడు అన్నది.
మైథిలి పిల్లలిద్దరినీ హోంవర్క్ చేయమని పంపించి, నీ కోడలికి నువ్వు చెప్తావా నేను చెప్పనా నా కొడుకు జమీనికి వారసుడు ఎలా అవుతాడు అని? తమరు నాకు పిల్లలు పుట్టకుండా అంత కష్టం ఎందుకు పడ్డారో అని మైథిలి వెటకారంగా అంటుంటే శూర్పణ మైథిలితో నేను చెప్తాను లహరికి అన్నది. మైథిలి గుడ్, ఒకరికి ఒకరు చెప్పుకోండి అని వెళ్ళబోతుంటే లహరికి ఆత్రం ఆగక గాలి తిరుగుళ్ళు తిరిగి బిడ్డని కన్నది విక్రమ్ని మాయచేసి కన్నదో అనగానే మైథిలి వెనక్కి వచ్చి లహరి చెంప పూరి చేసింది. లహరి రెండు చెంపలు పగలగానే శూర్పణ స్టన్నుగా నిలుచుంది. మాటలు అనేటప్పుడు ముందు నువ్వేంటి అనేది తెలుసుకున్నాక నన్ను అను. నువ్వు ఆయన లైఫ్లోకి ఒక దొంగ కుక్కలా వచ్చావు. అతను సహించలేకే చెయ్యిని లహరి పైనుంచి కిందికి చూపిస్తూ, ఇంత అందం పెట్టుకొని మొగుడు అని సమాజంలో చెప్పుకునే హక్కు ఉన్నదానివి, మొగుణ్ణి బుట్టలేసుకోకపోవటం రాదు, మొగుణ్ణి గాలికి వదిలేసి మోడలింగ్ ప్రపంచం అంటూ హోటల్ రూమ్లలో గడిపే నువ్వు మాట్లాడితే బాగుండదేమో. కాస్త నన్ను అనాలి అంటే ఒక అమ్మా బాబుకి పుట్టి ఒక్కడితో ఉన్నదైతేనే అనాలి అని పళ్ళు పటపటా కొరికింది. మీ ఇద్దరి దృష్టిలో నేను అతనికి భార్యను కాకపోవచ్చు, కానీ జమీనికి వారసుణ్ణి ఇచ్చింది నేనే కాబట్టి మీరంటున్న నా మొగుడు కాదు అన్న మొగుణ్ణి కొంగున ఎలా కట్టేసుకుంటానో చూడండి. ఇప్పటి వరకు మీరు అనుకున్నట్టు ఏమీ లేదు, కానీ ఇప్పటి నుంచి మీ ఊహలకు మించి కిట్టు తండ్రిని నా కొంగున కట్టుకుంటా. నాకు సొసైటీలో పెళ్ళమనే పోస్టు అవసరం లేదు. అది ఎందుకు అవసరం లేదో మీ అత్తకి తెలుసు, నీకు చెబుతుంది. అది మొత్తం విన్నాక నీకు వీలైతే విక్రమాదిత్యాన్ని కొంగున కట్టుకుంటావో చేతనైతే ట్రై చేసుకో, లేదా ఇక్కడ మీరు అనుభవిస్తున్న ప్రాపర్టీస్ అవి నా కొడుకువి అని చిటికెన వేలు ఇంకొక రెండు వేళ్ళు కూడా చూపిస్తూ అవి తింటూ అవి తాగుతున్నారు అని మైథిలి వికారంగా ఒక వైపు నవ్వుకుంటూ ఇద్దరిని కింది మీదికి చూస్తూ, పైన దేవుడు అనేవాడు ప్రతి దానికి లెక్కలు కట్టి ఉంచుతాడు. ఇప్పుడు ఆలోచించుకోండి ఇద్దరు అత్త కోడళ్ళు రూంలోకి పోయి అంటూ వయ్యారంగా నడుచుకుంటూ పిల్లల దగ్గరికి వచ్చింది. ఆదిత్యకి కాఫీ ఇస్తే కమ్మగా తాగి మైదు అని తీయగా పిలిచాడు. మైథిలి కాఫీ తాగుతూ ఏదో ఆలోచిస్తుంది. ఆదిత్య పిలవగానే ఏంటి అన్నట్టు అతని కళ్ళల్లోకి చూసింది. త్రీ డేస్ నుంచి స్నానం చెయ్యలేదు కదా, నిద్ర పట్టటం లేదు, చిరాకుగా ఉంది అన్నాడు ఆదిత్య. మైదు గ్రీజర్ ఆన్ చేస్తా కాసేపు ఉండండి అని కాఫీ కప్పులు కిచెన్లో పెట్టి గ్రీజర్ ఆన్ చేసి పిల్లలకు హోంవర్క్ చూస్తుంది. ఆదిత్య మైథిలి స్నానం చేపిస్తుంది అని లోపల మురిసిపోతున్నాడు. ఒంటి నిండా దెబ్బలు ఉన్నాయి కానీ అవే లేకపోతే బాత్రూంలో చేసే రొమాన్స్ ఊహించుకొని గత ఐదు సంవత్సరాల నుంచి బాడీకి లేని కోరికలు అన్నీ మైదుని చూసిన దగ్గర నుంచి ఆగనంటున్నాయి. ఆదిత్యకి లహరితో ఏం జరిగిందో తెలియదు కానీ తెలిసి మాత్రం మైథిలిని తప్ప అతను ఎవరిని తాకలేదు. అందుకే మైథిలిని చూస్తే తన మనసు ఆగటం లేదు. శూర్పణ లహరి రూంలోకి పోయి శూర్పణ పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తూ తిరుగుతుంది. లహరి, మీరెలా తిరిగితే ఉపయోగం ఏముంటుంది? ఆ కిట్టు వారసుడు ఎలా అవుతాడు? మైథిలిని పెళ్లి చేసుకుంటే ఎవరికి తెలియదు, ఆమె బిడ్డ వారసుడు ఎలా అవుతాడు అని లహరి కోపంగా అంటుంటే శూర్పణ, నీకు అసలు జమీను గురించి ఏం తెలియదు కదా అలా అంటున్నావు. జమీందారులు చేసిన పాపాలకి వాళ్ళకి పెళ్ళంల ద్వారా వారసత్వం తక్కువ, అది వారికి శాపమేంటో తెలియదు. ప్రతి తరంలో ఒక్కడే మగపిల్లవాడు పుడతాడు, వాడు కూడా జమీందారుకే పుడతాడు కానీ చేసుకున్న భార్యకా వేరే వాళ్ళకా అని తెలియదు. ఈ రహస్యం మైదుకి ఎలా తెలిసిందో అర్థం కావటం లేదు అంటుంటే లహరి పిచ్చి మొహం దానిలా చూస్తూ, అంటే విక్రమ్ మీకు పుట్టలేదా అన్నది. శూర్పణ, నాకు పుట్టాడు కాబట్టే వాడి తండ్రి నా జీవితంలో లేకుండా పోయాడు. లహరికి ఏమీ అర్థం కాక, అసలు మీరేం చెబుతున్నారో అర్థం కావటం లేదు. ఇప్పుడు నేను విక్రమ్ని కలిస్తే నాకు మగపిల్లడు పుట్టరా? ఏదో అతను నన్ను దగ్గరికి రానివ్వటం లేదు కానీ ఇక నాకు బాబు పుట్టడా ఏంటి అన్నది. శూర్పణ, పుట్టడే పుట్టడు, నీకు ఆడపిల్ల పుట్టినప్పుడే డౌట్ వచ్చింది, వాడు నిన్ను దగ్గరకు తీసుకోవటం లేదు, మరి ఈ తరం వంశం ఎలా నిలబడుతుంది అని ఆలోచించా. నేను చేసిన ప్రయత్నం మొత్తం బూడిదలో పోసినట్టు మైథిలికే పుట్టాడు. నువ్వు ఈ జన్మంతా వాడితో కాపురం చేసినా నీకు మగ పిల్లవాడు పుట్టరు. అది జమీనికి తరతరాలుగా వస్తున్న శాపం. లహరి, మరి జమీందారులకి అతని భార్య ఇద్దరికి కలిపి మామయ్య గారు పుట్టారు కదా అంటుంటే శూర్పణ, నీ ముఖమే నీ ముఖం, మా ఆయన మా అత్తగారికి పుట్టలే, మైథిలి అమ్మమ్మకి పుట్టాడు అంటుంటే లహరి, మైథిలి అమ్మమ్మ అంటే ఆ ముసల్దా అన్నది. శూర్పణ, ఓ పిచ్చి ముఖందాన, అది నానమ్మ, దానికి కూడా ఏమీ తెలియదు. మైథిలి తల్లి మీ మామగారు ఒక్క తల్లికే పుట్టారు, నా కొడుకు దానికి బావ. జమీందారులు అంతా దుర్మార్గపు పనులే దాష్టికాలే చేసేవారు. మా అత్తగారు ఉండగా జమీందారు మైథిలి అమ్మమ్మ జమీందారు బంగ్లాలో పనిచేస్తుంది, చాలా మంచిది అంట. జమీందారికి అప్పటికి ఇంకా పిల్లలు పుట్టలే, చాలా అందంగా ఉండేదంట. ఆమెకు పెళ్లి కాకుండానే జమీందారు దాష్టికానికి బలి అయ్యి ఆమెపై మోజు తీరాక బంగ్లాలో సీక్రెట్గా పెట్టాడట. నెల తప్పింది, నా మొగుడు పుట్టాడు. నా మొగుడికి అన్ని మంచి లక్షణాలు తల్లి ద్వారా వచ్చాయి.
మా ఆయన ద్వారా విక్రమాదిత్యకి వచ్చాయి. వీళ్ళిద్దరిలా జమీందారు వంశంలో ఒక్కరూ లేరు. విక్రమాదిత్య అని కూడా కావాలని నేను చెడగొట్టాను, కానీ వాడు అయ్యేలాంటి వాడే. మీ మామగారు మా అత్తగారికి పుట్టాడు అని జమీందారిని నమ్మించారు. జమీందారు అందరినీ నమ్మించాడు. జమీందారు భార్యకు మా అత్తగారికి ఇక పిల్లలే పుట్టలేదు. మైథిలి అమ్మమ్మకు మా ఆయన పుట్టాక ఆమెను చంపమని మనుషులను పురమాయిస్తే అందులో ఉన్న ఒక అతను ఆమె అందానికి ఫిదా అయి ఆమెకు మత్తుమందు ఇచ్చి చంపేశారు అని నాటకమాడి అతను తీసుకుని వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.